వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఓ దళిత ఎంపీ నందిగం సురేష్ ను అక్రమంగా అరెస్టు చేసి 4 నెలలుగా జైల్లోనే ఉంచుతున్నారని మాజీ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి వ్యాఖ్యానించారు. నగరంలోని జిల్లా జైల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ ను ములాఖత్తులో సజ్జల రామకృష్ణారెడ్డి పరామర్శించారు. అనంతరం మీడియాతో సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఏ ఒక్క కేసు మీద కూడా పూర్తి స్థాయిలో ఆధారాలు లేవన్నారు. అన్ని కేసులో అప్పటికప్పుడు సృష్టించినవని చెప్పారు. తమ అధినేత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఇలాంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడలేదన్నారు. రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా మాత్రమే పరిపాలన అందించారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు Ambati Rambabu, Merugu Nagarjuna, MLC Lela Appireddy, mayor Kavati Manohar Naidu, deputy mayor Diamond Babu, Guntur east YCP incharge Sheikh Noori Fatima, పలువురు కార్పొరేటర్లు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
రాత్రులు తీసుకెళ్ళడం, శ్రీకాకుళం నుంచి కడ తీసుకెళ్తారు, కడ నుంచి ఇంకో దగ్గర తీసుకెళ్తారు. హెరాస్మెంట్ అంటే ఎట్లుంటుంది, ఇదిగో ఇట్లా ఉండాలి అని కూడా మాకు నేర్పిస్తాను. భవిష్యత్తులో వీళ్ళని ఒక్కొక్కరిని ఏం చేయాలి, ఎట్లా చేయాలి రాసి పెట్టుకొని అనేది మాకు నేర్పిస్తుంది వైఎస్ఆర్సీపీ మాకు నాయకులకు, కార్యకర్తలు. జగన్మోహన్ రెడ్డి గారు ఇందులో 5%, 1% అయినా ఈ ధోరణితో వ్యవహరించే వాళ్ళు అయితే చంద్రబాబు నాయుడు మేము వచ్చిన 3 నెలలకే జైల్లో ఉండేది 2019 తర్వాత వచ్చారు. ఆ రోజు ఆయన అట్లా అనుకోనందువల్లే చంద్రబాబు నాయుడు కింద కేసుల మీద ఎంక్వైరీలు జరిగి, దర్యాప్తులు జరిగి ఆ తర్వాత ఫైనల్ దీనిగా ఆయన అరెస్ట్ చేశారు తప్ప ఇప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడు రాగానే ఏం చేస్తున్నాడు, 3 నెలల్లో తన కేసులు ఎట్లా తీర్చాలని ఆయన చూస్తున్నాడు. నేను చెప్పదలుచుకుంది ఒక్కటే, ప్రజలు అధికారం ఇచ్చింది ప్రజల గురించి ఆలోచించాలా, ప్రజల సమస్యలు పరిష్కరించాలా, ప్రజల కోసం నిలబడాలని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఆయన ఆకాంక్షలకు అనుగుణంగానే మా పార్టీ నచ్చింది, నాయకులు నచ్చారు, కార్యకర్తలు నచ్చారు, ఎంటైర్ పార్టీ నచ్చింది. ఈ రోజుకి అలాగే ప్రజలు అధికారం ఇచ్చింది ఎట్లా మనం దండుకోవాలా, ఏ రకంగా మన సంపద పెంచుకోవాలా, ఏ రకంగా మన చుట్టూ ఉండే వాళ్ళని పెంచాలా, వాళ్ళే రేపు వాళ్ళ ప్రయోజనాల కోసం మనల్ని నిలబెడతారు, అలాంటి ఒక మందను తయారు చేసుకోవాలని తయారు చేసుకున్నది చంద్రబాబు నాయుడు. అది గతం కంటే ఇప్పుడు బరి తెగించి ఆచరణలో కూడా ఆయన చూపిస్తున్నారు. 5 నెలల్లోనే చూపిస్తున్నారు. ఈ తేడా అందరూ గమనించాలి. మౌనంగా ఉన్నాము ఇదంటే చేతకాక కాదు, గతంలో చేతకాక కాదు, ఫ్యూచర్లో కూడా చేయలేక కాదు. ప్రజలు మనకు అధికారం ఇచ్చింది ప్రజలను చూసుకోవాలా. ఆ ఉద్దేశం లేకపోతే ఎట్లా వ్యవహరిస్తారో, ఆ ఉద్దేశం లేదు ప్రజలకు నిలదీయ క్వశ్చన్ చేయకుండా డైవర్షన్ పాలిటిక్స్ ఎట్లా చేయాలని చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు, అది ఎల్లకాలం చెల్లవు. కొత్త కొత్త పద్ధతులు పోతున్నారు. సాక్ష్యాలు సృష్టించడము, ఎవరితోనో రాయించుకోవడము, కన్ఫెషన్లు చేయడము, అరెస్ట్ చేయడము. ఏమో మా చేత కాదా, 3-4 గంటల్లో మేము రామా, వచ్చిన తర్వాత మేము ఆపితే మాత్రం ఆగుతారా మా వాళ్ళు? ఎక్కడికక్కడ ఇదే పని చేయడం మొదలు పెడితే వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది? నక్క తెలివితేటలతో గుంట నక్కల్లాగా వ్యవహరించి చేసేంత తెరచాటు ఇది ఉండదు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. అలాంటి వ్యవహారాలు చేయాల్సి వస్తే పులి పంజా ఎట్లుంటుందో అట్లా దెబ్బ తగులుతుంది. ఇది నేను ఏదో దీనిగా చెప్పట్లా, నాటకీయంగా కూడా చెప్పట్లా, దెబ్బ తగిలిన వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. నువ్వు ఆ దెబ్బ కొడుతున్నావు అంటే, ఎట్లయినా కొట్టచ్చు అని నువ్వు చూపిస్తున్నావు అంటే, ఆ ఎట్లయినా కొట్టడంలో నీకంటే బలంగా కొట్టగలిగిన శక్తి వైఎస్ఆర్సీపీ. ఎందుకంటే ఇది అభిమానంతో ఏర్పాటైన పార్టీ, అభిమానులుగా కార్యకర్తలుగా ఉన్న పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారిని ఓన్ చేసుకున్న కార్యకర్తలు ఉన్న పార్టీ. ఈ దెబ్బ చాలా భయంకరంగా ఉంటుంది. ఇప్పటికైనా ప్రాప్త కాలజ్ఞతతో అంటే ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన చుట్టూ ఉండేవాళ్ళు కానీ, మనమే ఒక విత్తనం వేస్తున్నాం, ఇది పెద్దదైనా రేపు మనకే తగులుతుంది అని వాళ్ళు రియలైజ్ అయితే వాళ్లకు మంచిది, రాష్ట్రానికి మంచిది, ప్రజలకు కూడా మంచి జరుగుతుంది. ఇంతే మేము విజ్ఞప్తి చేయగలిగాం. ఇది ఎల్లకాలం ఉండదు, సీజన్ మారుతుంది. 5-6 నెలలు అయింది, ఇప్పటికే మొదలైంది.